APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Sir, ఇప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అంటే not just physical gold, ఇప్పుడు నార్మల్గా మిగతా వాటిలో కూడా ఈటీఎఫ్లో కూడా వాటిలో కూడా ఇన్వెస్ట్ చేయడానికి. సో ఓవరాల్గా ఇండియన్ గవర్నమెంట్ అనేది అందరూ కొనండి అని చెప్పేసి ఒక బ్రాడ్ లెవెల్లో ఎంకరేజ్ చేయట్లేదు. బట్ అగైన్ పాలసీస్ కానీ యాక్షన్స్ కానీ దానికి తగ్గట్టుగానే తీసుకొస్తుంది. అందరికీ మార్కెట్ ప్రైస్ కొంచెం ఫేర్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పి. At the same time RBI reserves చూసుకున్నా కూడా Gold రిజర్వ్స్ పెంచింది. సో ఇలాంటి పాలసీస్ కానీ సైన్స్ కానీ మనము గవర్నమెంట్ దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయవచ్చు?
షూర్ అండి. అంటే గవర్నమెంట్ కొన్ని సైన్స్ అయితే ఇండైరెక్ట్గా ఇస్తుంది, డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా ఇస్తుంది. Gold అండ్ సిల్వర్ ప్రైజెస్ ఇంకా పెంచడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మేజర్ రిఫార్మ్ ఏం తీసుకొచ్చిందంటే, పెన్షన్ ఫండ్స్ ఉంటాయి కదా మనవి, పెన్షన్ ఫండ్స్ ఒక ఆ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో అవి Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అని గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఓకే.
ఇది చాలా పెద్ద రిఫార్ము. దీని గురించి చాలా తక్కువ మంది మాట్లాడుతున్నారు. కాకపోతే ఇది ఎందుకు ఇంత పెద్ద రిఫార్మ్ అంటున్నానంటే, ఒక్కసారి Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లో మన పెన్షన్ అమౌంట్ వెళ్తుంది అంటే ఆటోమేటిక్గా మన ఓవరాల్గా పెన్షన్ ఒక స్ట్రక్చర్ ఏదైతే పెన్షన్ సిస్టమ్ ఒక స్ట్రక్చర్ ఉందో ఆ స్ట్రక్చర్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మన ఎన్పిఎస్ కానీ ఈ పెన్షన్ సిస్టంలో ఏదైతే ఉందో, గవర్నమెంట్ సిస్టంలో ఏదైతే ఉందో ఆ అమౌంట్ కేవలం ఈసీజీ అంటాం మనము, equities, commodities and government bonds, వీటిలోనే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి గవర్నమెంట్ అలో చేసేదన్నమాట. కానీ ఇప్పుడు Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్ని అలో చేయడం అంటే Gold అండ్ సిల్వర్ని యాజ్ ఏ ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్గా కాదు, కోర్ ఇన్వెస్ట్మెంట్గా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది.
Okay.
So government mind set అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. వాళ్ళు వీటిని కోర్ ఇన్వెస్ట్మెంట్స్గానే భావిస్తున్నారు. అండ్ ఇది స్పెక్యులేటివ్ మార్కెట్ కాదు ఇప్పుడు నుంచి Gold అండ్ సిల్వర్. ఇప్పుడు మేజర్ మన ఫినాన్షియల్ స్ట్రక్చర్లోనే, మన ఇండియన్ ఎకానమీలో ఉన్న మేజర్ బ్యాక్ బోన్లో ఇది ఇంక్లూడ్ అవుతుందన్నమాట. అండ్ సెకండ్ మేజర్ సైన్ ఏంది అంటే, ఈ పెన్షన్ ఫండ్స్ సైజు చెప్తే అందరికీ ఐడియా ఉండకపోవచ్చు. ఈ పెన్షన్ ఫండ్స్ యొక్క సైజు 16 lakh crores అనమాట ఇండియాలో, 16 లక్షల కోట్లు. 16 లక్షల కోట్లలో ఇప్పుడు చాలా చిన్న రిఫార్మే, అంటే చాలా చిన్న అమౌంట్నే డైవర్ట్ చేయడానికి అలో చేసింది. కాకపోతే రాను రాను ఈ రిఫార్మ్ ద్వారా రాను రాను ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ మనం ఏదైతే ఎన్పిఎస్ కడుతున్నామో, లేకపోతే మన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నాయో, ఆ అమౌంట్ మెల్లమెల్లగా ఎవ్రీ మంత్ పెరుగుతూ వెళ్తుంటుంది. అండ్ ఇది ఒక year, 2, 5, next 5 years, next 10 years కాదు, కంప్లీట్గా మన స్ట్రక్చర్లోకి ఇంక్లూడ్ అయిపోయి ఆ 16 lakh క్రోర్స్లో 5%, 10% వరకు వెళ్ళింది అంటే ఇంకా Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్ కానీ Gold అండ్ సిల్వర్ ప్రైజెస్ని కానీ మనం ఇమాజిన్ కూడా చేయలేము అనమాట.
ఓకే.
అంత ఎక్కువగా డిమాండ్ పెరిగిపోతుంది. ఇప్పటి వరకు మనకున్న డిమాండ్ ఓన్లీ జ్యువెలరీ రూపంలో ఉన్నది అండ్ మనకున్నది బార్స్ కానీ ఈ వీటిలలో ఉంది. కానీ Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లో ఇంతకుముందు చాలా తక్కువ డిమాండ్ ఉంటుండే. సో 2003లో, 2008లో ఆ టైంలో మనము Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లో మనం ఒక ఏయుఎం అసెట్ అండర్ మేనేజ్మెంట్ చూసుకుంటే 25,000 క్రోర్స్ మాత్రమే ఉండనమాట.
ఓకే.
కానీ ఇప్పుడు ఈరోజు 2025లో ఈ అసెట్ అండర్ మేనేజ్మెంట్ 1,00,000 కోట్లు దాటింది. సో అంటే సిల్వర్ ఇన్వెస్టర్స్, సిల్వర్ ఈటీఎఫ్స్ కానీ Gold ETFస్ని ఇన్వెస్టర్స్ యాక్సెప్ట్ చేస్తారు యాజ్ అ మోడ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్గా. చాలామంది ఈటీఎఫ్స్ అంటే పేపర్ మీద ఉంటుంది, మనకి ఇంట్లో ఫిజికల్గా ఉండదు కాబట్టి మనం తీసుకోలేము అనేసి అనుకుంటున్నారు. కాకపోతే ఇట్లాగా ఇది తప్పు అని ప్రూవ్ చేయడానికి కొత్తగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు 95 lakh crores investors అనమాట.
ఓకే.
ఇండియాలో 95 లక్షల మంది Gold అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లలో కొత్తగా ఇన్వెస్ట్ చేశారనమాట. సో ఈ ఇన్వెస్ట్మెంట్ కన్సిడర్ చేసి గవర్నమెంట్ రిఫార్మ్స్ తీసుకొచ్చింది. అండ్ ఇది అంటే వైస్ వర్సా, ఈ ఇన్వెస్టర్స్ దగ్గరికి వెళ్ళి డిమాండ్ ఉంది కానీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందని ఇన్వెస్టర్స్ కూడా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
ఓకే.
సో దీని ద్వారా ఏమవుతుంది అంటే Gold అండ్ సిల్వర్ డిమాండ్ మళ్ళీ పెరుగుతుంది. పెరిగి Gold అండ్ ఈటీఎఫ్సే కాకుండా Physical Gold కాకుండా మనకు ఓవరాల్గా Gold ప్రైజెస్ అనేవి వెరీ నియర్ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ 2 to 3 ఇయర్స్లలో ఎక్కువ రిటర్న్స్, ఎంతవరకు ఉన్న రిటర్న్స్కి ఇంకా మ్యాచ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట.
Okay.
Third most important point ఏంటంటే ఇప్పటి వరకు అంటే మన ఇండియన్ హిస్టరీలో గవర్నమెంట్స్ ఎప్పుడైనా సరే గోల్డ్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు, జనాలను కూడా కొనమని ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు. ఇంపోర్ట్ డ్యూటీస్ పెట్టడం కానీ, జిఎస్టీ పెంచడం కానీ, రిటైల్ ఇన్వెస్టర్స్కి జిఎస్టీస్ పెంచడం కానీ, అండ్ మనకి ఎప్పుడైనా సరే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్సెస్ వేయడం కానీ, అండ్ Gold బయింగ్ అనే నెరేటివ్ అనేది ఎప్పుడు బిల్డ్ చేయలేదు. కానీ for the first time gold కొనమని చెప్తుంది అనమాట గవర్నమెంట్ కూడా. ఎందుకు అంటే మనకి ఓవరాల్గా వరల్డ్ వైడ్ జియోపొలిటికల్ సిచ్యువేషన్స్ చూసుకున్నప్పుడు కూడా Gold డాలర్కి ఆల్టర్నేట్గా Gold రిజర్వ్స్ అందరు పెంచుకుంటున్నారు. యూఎస్ గవర్నమెంట్ కూడా యూఎస్ ట్రెజరీస్ అన్నీ తగ్గించుకొని Gold రిజర్వ్స్ని పెంచుకుంటున్నారు. సో రానున్న కాలంలో మనకి కరెన్సీ ఆల్టర్నేటివ్ Gold అయ్యే అవకాశాలు హింట్స్ అని చాలా క్లియర్గా ఇస్తున్నారు. అండ్ బ్రిక్స్ దేశాలు కూడా వాళ్ళ కరెన్సీ ఇవ్వకపోయినా సరే కానీ లేకపోతే గోల్డ్ని మెయిన్ స్టాండర్డ్గా చేసే అవకాశం ఉంది అని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. కాబట్టి దీని డిమాండ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఓకే.
And major important reform in pension ఫండ్స్లలో కూడా మేజర్ రిఫార్మ్ ఎక్కడ వస్తుంది అంటే ఇంతవరకు టాప్ 200 స్టాక్స్లో మాత్రమే పెన్షన్ ఫండ్స్ అమౌంట్ వెళ్ళేది, కానీ ఇప్పుడు 250 ఫండ్స్కి వెళ్తుంది అనమాట. సో ఈ రిఫార్మ్ ద్వారా ఏమవుతుందంటే మార్కెట్ ఒక బ్రెత్ అనేది పెరుగుతుంది. బ్రెత్ పెరగడం ద్వారా మన కంప్లీట్ స్టాక్ మార్కెట్ యొక్క ఎకనామీ కూడా కంప్లీట్గా చేంజ్ అవుతుంది.
ఓకే.
ఈ 16 lakh crores అనేది కొత్త కొత్త వేస్లకి మార్కెట్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. దీని ద్వారా డెఫినెట్గా మన ఎకనామీ కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. And fifth most important point ఏంటంటే సిల్వర్ ఈటీఎఫ్స్ గురించి చాలామంది మాట్లాడుతున్నారు. సిల్వర్ ఈటీఎఫ్స్ మీరు ఒకసారి అక్టోబర్లో ఒకసారి మీరు గమనిస్తే సిల్వర్ ఈటీఎఫ్స్లో ప్రీమియమ్స్ పెట్టుకున్నారు చాలామంది. అంటే 1,20,000, సారీ 1,40,000, 1,50,000 ఉన్నప్పుడు 15,000 20,000 ఎక్కువ పెట్టి సిల్వర్ ఈటీఎఫ్స్లు కూడా కొన్న వాళ్ళు ఉన్నారు.
Okay.
And within a day 7-8% returns కూడా వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు సిల్వర్ ఈటీఎఫ్స్లో డిమాండ్ అస్సలు లేదు. సిల్వర్ ఈటీఎఫ్స్ డిస్కౌంట్స్లో ఉన్నాయి, అయినా కూడా ఎవరు కొనట్లేదు. ఎందుకంటే అక్టోబర్లో వచ్చిన ర్యాలీ నవంబర్లో కరెక్షన్ ఫేజ్లోకి వెళ్ళింది అనమాట. సో ఇంత వాలటిలిటీ జనాలు చూడలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ కరెక్షన్ వచ్చింది.
Okay.
So ఇప్పుడు మళ్ళీ ర్యాలీకి రెడీ అవుతున్నా సరే ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. కాకపోతే ఈ సైన్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే ప్రైజెస్ పెరుగుతున్నాయి, సిల్వర్ ఈటీఎఫ్స్ ప్రైజెస్ పెరుగుతున్నాయి కానీ డిమాండ్ లేదు. కాకపోతే ఈ సైన్ ఏదైతే ఉందో ఇది హెవీ బుల్ రన్కి తీసుకొచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
Okay.
Very soon like 2026లో silver prices చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. And most important thing, gold silver యొక్క కంపారిజన్ మనం చూసుకుంటే Gold ఈటీఎఫ్స్లో ఎప్పుడూ ప్రీమియమ్స్ ఉండవు, at the same time corrections కూడా ఉండవు, ఫ్లాట్గా వెళ్తుంటుంది, ఎక్కువ వాలటిలిటీ ఉండదు. కానీ Gold ప్రైస్ ఉంది కదా, Gold ప్రైస్కి సిల్వర్ ప్రైస్కి మనం కంపారిజన్ చూసుకుంటే వాలటిలిటీ వైజ్లో 10 టైమ్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
Gold 1 రూపీ పెడితే సిల్వర్ 10 రూపీస్ పెరుగుతుంది. Gold 1 రూపీ పడిపోతే సిల్వర్ 10 రూపీస్ పడిపోతుంది. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అట్లా అంత వాలటిలిటీ ఉంటుంది అనమాట. సో అందుకే ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనం అదే రేంజ్లో ప్లాన్ చేసుకోవాలి. And last major important thing ఏంది అంటే Gold అండ్ సిల్వర్ ఇన్వెస్ట్మెంట్స్ మనం ఎప్పుడైతే ప్లాన్ చేస్తున్నామో, ఈటీఎఫ్స్లలో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేస్తున్నామో, అవి డెఫినెట్గా ఆథరైజ్డ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి లేకపోతే ఆథరైజ్డ్ కంపెనీస్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
చాలామంది Gold అండ్ సిల్వర్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి థర్డ్ పార్టీ అప్లికేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. 21 రూపీస్ Gold లేకపోతే 50 రూపీస్ Gold అని చెప్పేసి డిజిటల్ Gold అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే రీసెంట్గా సెబీ తీసుకొచ్చిన సర్క్యులర్ ఏంది అంటే వాటి మీద సెబీ రెగ్యులేషన్ ఏమి ఉండదు, వాటి మీద సర్వేలెన్స్ ఉండదు. ఓన్లీ ఈటీఎఫ్స్లో మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయొచ్చు. కానీ ఎందుకంటే ఈటీఎఫ్స్లో సెబీ రెగ్యులేషన్ ఉంటుంది, మీరు దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, దానికి తగ్గ Gold రిజర్వ్స్ ఉన్నాయా లేదా అనేసి క్లియర్గా ఉంటుంది అనమాట, మ్యాండేట్ ఉంటుంది.
ఓకే.
కానీ డిజిటల్గా మనం కొంటున్న గోల్డ్కి వాళ్ళు నిజంగా రిజర్వ్ మేనేజ్ చేస్తున్నారా లేదా మనకి కన్ఫర్మేషన్ ఉండదు. And at the same time మనం ఎంత ప్రైస్ ఉన్నప్పుడు కొంటున్నాము, ఎంత ప్రైస్ ఉన్నప్పుడు అమ్ముతున్నాము, జస్ట్ ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ వాడు ఏది చెప్తే అది మనం నమ్మాల్సిందే. కానీ Gold ఈటీఎఫ్స్లో మనం క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఏ ప్రైస్లో మనం కొంటున్నాము, ఏ ప్రైస్లో మనం అమ్ముతున్నాము అని ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తారు.
బట్ వాళ్ళ సైడ్ నుండి మనకు ఆ కన్ఫర్మేషన్ ఉండదు, ఎక్స్పెక్ట్ చేయలేమా?
ఎక్కడ నుంచి?
నార్మల్గా Gold రిజర్వ్స్.
ఇప్పటి వరకు ఈటీఎఫ్స్లో మనకు అది క్లియర్గా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. కాకపోతే డిజిటల్ ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళి ఇప్పటివరకు అయితే లేదు.
Okay.
Very soon future like next 1-2 ఇయర్స్లో గవర్నమెంట్ రిఫార్మ్స్ ఏవైతే వస్తాయో అప్పుడు డెఫినెట్గా అప్పుడు ట్రాన్స్పరెన్సీ అనేది బిల్డ్ అవుతుంది.
ఓకే.
ఇది వెరీ ఎర్లీ స్టేజ్ అనమాట. కాకపోతే ఇక్కడనే ఎక్కువ స్కామ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు. కానీ నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే very soon like next 6 months నుంచి 1 ఇయర్లో అక్కడ కూడా రిఫార్మ్స్ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే స్ట్రక్చరల్గా Gold అండ్ సిల్వర్ రిఫార్మ్స్ అనేవి చేంజ్ అవుతున్నాయో డెఫినెట్గా ఇట్లాంటివన్నిటి ఫిల్టర్ అవుట్ చేస్తేనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట.
రైట్. సో రెగ్యులేషన్ ఉండాలి అంటారు.
డెఫినెట్గా.
Done sir, thank you so much.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.